హాయ్, అందరికీ శుభ సాయంత్రం. Welcome to Sadhana digi class. నేను మీ NTR సార్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ మరియు డిఎస్సి ప్రిపేర్ అవుతున్న సాంఘిక శాస్త్ర అభ్యర్థులందరికీ కూడా ఒక చిన్న క్లారిటీ ఇవ్వాలి అని మీ ముందుకు రావటం జరిగింది. క్లారిటీతో పాటు ఈరోజు మనం మెథడాలజీలో ఒక 2 యూనిట్లను ఎట్లా చదవాలి అనే దాని గురించి కూడా మనం ఈరోజు డిస్కస్ చేసుకుంటాం. మిత్రులారా, నాకు చాలామంది అభ్యర్థులు మెసేజ్ల రూపంలో, కాల్స్ రూపంలో ఏం చెప్తున్నారు అంటే, మెథడాలజీ ఏ పుస్తకం చదవాలి? ఇప్పటికీ కూడా చాలామంది అభ్యర్థుల్లో ఆందోళనకు లోనవుతున్నారు ఏ బుక్ చదవాలి అనేది. సో ఇక్కడ ఈ విషయంపై నేను క్లారిటీ ఇవ్వబోతున్నాను. సో సాధారణంగా మనకి 2018 డిఎస్సికి ఈ సిలబస్ని ఆంధ్రప్రదేశ్లో 2018 డిఎస్సికి సంబంధించి ఈ పుస్తకం నుంచి సిలబస్ని ఇవ్వటం జరిగింది. అలాగే ఈ పుస్తకం నుంచే అవుట్ రేటెడ్గా బిట్స్ని కూడా ఇవ్వటం జరిగింది. ఇది అప్పటికి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎండింగ్ స్టేజ్, డిఎస్సి అయిపోయింది, 2019లో ఎలక్షన్స్ వచ్చాయి, జగన్ గారి గవర్నమెంట్ వచ్చింది. సో చంద్రబాబు నాయుడు గారి 2014-18 నుంచి పరిపాలనా కాలంలో రచయితల చేత తయారు చేయబడిన పుస్తకం ఈ పుస్తకమే. 2018 డిఎస్సిలో సిలబస్ ఇచ్చారు, ప్రామాణికం. ఇప్పుడు మరలా 2024లో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చింది, దీనిని బేస్ చేసుకొని సిలబస్ని ఇవ్వటం జరిగింది. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. అట్ the same time ఇందులో మనకి ప్యూర్ మెథడాలజీకి సంబంధించి 6 యూనిట్స్ ఉన్నాయి, 6 యూనిట్స్ ప్యూర్ మెథడాలజీ. అంటే ఇందులో సెమిస్టర్ 1, సెమిస్టర్ 2గా డివైడ్ చేయడం జరిగింది. సో ప్యూర్ మెథడాలజీకి సంబంధించి ఒక 6 యూనిట్స్, అట్లాగే ఒక 4 యూనిట్స్ అంటే మనకి ఇంటర్మీడియట్లో ఉండే జాగ్రఫీ, హిస్టరీ, పాలిటీ, ఎకానమీకి సంబంధించి కొంత కాంటెంట్ని కూడా ఇందులో ఇవ్వటం జరిగింది. సో ఎటువంటి ఆందోళన లేకుండా ఫస్ట్ ఈ పుస్తకాన్ని అవుట్ రేటెడ్గా కంప్లీట్ చేసుకోండి. మీరు టెట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా లేదా డిఎస్సి ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా ఇక్కడ ఒక మాట మీరు గమనించాలి. మెథడాలజీకి టెట్కి ఒకలా ప్రిపరేషన్, డిఎస్సికి ఇంకో ప్రిపరేషన్ అనేది ఉండకూడదు. టెట్కి ప్రిపేర్ అయ్యే సమయంలోనే సమగ్రంగా డిఎస్సి స్థాయి ప్రిపరేషను మెథడాలజీలో కంప్లీట్ చేసుకోవటం మంచిది. మీ ప్రిపరేషన్ ఆ వేలోనే వెళ్ళాలి, ఓకేనా? ఈ పుస్తకాన్ని అవుట్ రేటెడ్గా బాగా చదవండి. ఇందులో ఉండే కాంటెంట్ని కూడా బాగా చదవండి. 6 మెథడాలజీ యూనిట్స్ మాత్రమే కాదు, కాంటెంట్ని కూడా బాగా చదవండి. ఇక రెండోది ఏంటి అంటే, ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొన్నటి వరకు ఉండే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఈ 2 పుస్తకాలు రిలీజ్ కావటం జరిగింది. అంటే తెలుగు అకాడమీ హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలుగు సంస్కృత అకాడమీ అనే పేరుతో మనకి విజయవాడలో ఆఫీస్ పెట్టి వాళ్ళు వాళ్ళ ద్వారా ఈ పుస్తకాలు రిలీజ్ చేయడం జరిగింది.
ఈ తెలుగు సంస్కృత అకాడమీలో ప్రశ్నల నిధి నేనే రాయటం జరిగింది. సో కాబట్టి ఆ సందర్భంలో ఈ పుస్తకాలు మెథడాలజీకి సంబంధించి రెండు పుస్తకాలు రిలీజ్ కావటం జరిగింది. ఓకేనా మిత్రులారా? ఇది ఎవరు? నందమూరి లక్ష్మీ పార్వతి గారు తెలుగు అకాడమీకి చైర్మన్గా ఉండేటప్పుడు తీసుకొచ్చిన రెండు పుస్తకాలు. ఈ రెండు పుస్తకాలు కూడా ఎక్కడవే కాదండి. 2014 డిఎస్సిలో ఈ రెండు కలిపి ఒక బుక్గా ఉండేవి. ఆ బుక్కుని తీసుకొని అలాగే ఈ బుక్ని కూడా తీసుకొని 2014లో ఉండే పుస్తకాన్ని, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి టైంలో తీసుకొచ్చిన ఈ పుస్తకాన్ని, ఈ రెండింటినీ తీసుకొని ఈ రెండు పుస్తకాలని రాయటం జరిగింది. అయితే మీకు ఒక డౌట్, సార్ మరి ఇప్పుడు మీ చేతిలో ఉండే ఈ రెండు పుస్తకాలు చదవాలా అంటే చదివితే మంచిది. మెథడాలజీ అనేది ఒక పుస్తకం చదివితే క్లారిటీ రాదు. ఈ పుస్తకాల్లో కూడా చాలా యూనిట్లు క్లారిటీగా ఇవ్వటం జరిగింది. చదివితే మీకు ఇంకా సబ్జెక్టు పైన క్లారిటీ పెరుగుతుంది, రిపిటేషన్స్ పెరుగుతాయి. కాబట్టి చదవటం మంచిది అని నేను చెప్తాను. ఎందుకంటే టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ వంటి పాఠం అనేది ఈ పుస్తకంలో కేవలం ఒక పేజీలో తగ్గొట్టేశాడు. ఇందులో ఒక యూనిట్ ఇచ్చాడు టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్. కాబట్టి సో చదవటము మంచిది. ఓకేనా అండి? రైట్. ఇకపోతే ఇక్కడ ఇంకో మాట, మనం మెథడాలజీ ఒక రెండు యూనిట్ల గురించి విశ్లేషణ చేసే ముందు చాలామంది అభ్యర్థులు డైలీ మన టెస్టులు రాస్తున్నారు ఆల్రెడీగా. నేను ఎప్పుడు గతంలో నుంచే లాస్ట్ 7వ తేదీ నుంచి, జూలై 7వ తేదీ ఆదివారం నుంచి మనం టెస్ట్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకున్నాం. చాలామంది మిత్రులు మన Sadhana digi class అనే యాప్ని డౌన్లోడ్ చేసుకున్నారు, గమనిస్తున్నారు ఈయన ఎన్నాళ్ళు ఈ టెస్టులు కండక్ట్ చేస్తాడా చేయడా అని గమనిస్తున్నాడు. గమనించే లోపే మనకి 6th class అయిపోయింది, 7th class అయిపోయింది, మెథడాలజీలో 3 పాఠాలు అయిపోయినాయి. ఇప్పుడు 8th క్లాస్లో ఒక 4 యూనిట్లు ఈరోజు కంప్లీట్ అయ్యాయి. ఈరోజే కొత్త షెడ్యూల్ ఇస్తున్నాను మళ్ళీ నెక్స్ట్ రాబోయే 10 రోజులకి. ఈరోజు శనివారం, ఈరోజే రాబోయే 10 రోజులకి మళ్ళీ షెడ్యూల్ ఇస్తున్నాను. అంటే దాదాపు 6th అయిపోయింది, 7th అయిపోయింది, మరొక 4-5 రోజుల్లో 8th class అయిపోతుంది, మరొక 6 లేదా 6 రోజుల్లో 9th అయిపోతుంది, మరొక 5 రోజుల్లో 10th అయిపోతుంది. తర్వాత మనం తెలుగు, ఇంగ్లీష్, సైకాలజీ టెస్ట్లు అనేవి కండక్ట్ చేస్తాం. కాబట్టి ఎవరైతే మన యాప్ డౌన్లోడ్ చేసుకున్నారో వాళ్ళు అలా చూడకుండా రోజు నేను ఇచ్చిన షెడ్యూల్ ఫాలో అవుతూ టెస్ట్ రాస్తే మీకు తెలియకుండానే ప్రిపరేషన్ రోజు అయిపోతుంది. ఈ టెస్ట్లు అనేవి మిమ్మల్ని ఒక మంచి మార్గంలోనికి ప్రయాణింపజేస్తాయి అనేది నా ఉద్దేశం. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆ రోజు జూలై 7వ తేదీ నేను టెస్ట్ కండక్ట్ చేసేటప్పుడు కొందరు సందేహాలతో ప్రశ్నలు అడిగారు ఫోన్లు చేస్తూ. వాళ్ళు మళ్ళీ ఇప్పుడు సార్ పర్చేజ్ చేస్తాం సార్ అంటున్నారు. అంటే ఈ డైలామాస్ వద్దండి, ప్రిపరేషన్ అనేది నిజాయితీగా చేయండి, డైలీ చదవండి, టెస్ట్లు అటెంప్ట్ చేయండి. మన ప్రిపరేషన్ నిజాయితీగా ఉండాలి. ఖచ్చితంగా ఆ నిజాయితీ ప్రిపరేషన్ ఉండేటప్పుడు ఖచ్చితంగా మనం మంచి మార్గంలో వెళ్తామని మీకు తెలియచేస్తూ, ఇప్పుడు మనకి మెథడాలజీలో ఆల్రెడీ గతంలో నేను ఎవాల్యూషన్ 6వ యూనిట్ మూల్యాంకనం అనేది నేను అనాలిసిస్ ఇవ్వటం జరిగిందండి. ఇప్పుడు ఈ వీడియోలో second topic very most important అండి. ఆ సెకండ్ టాపిక్ ఏంటంటే, మీ అందరి దగ్గర మెథడాలజీ పుస్తకాలు ఉంటాయి, నో ప్రాబ్లం. ఆ సెకండ్ టాపిక్, సెకండ్ యూనిట్ సాంఘిక శాస్త్ర ఉద్దేశ్యాలు లక్ష్యాలు. సరే, ఈ యూనిట్ చాలా ముఖ్యం, ఎందుకంటే అప్లికేటివ్ జోన్లో బిట్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఇందులో మనం ఏం చదవాలి అంటే ఫస్ట్ లక్ష్యాల్లో కొన్ని రకాలు ఉంటాయి సార్. లక్ష్యాల్లో అవి ఏమిటి అంటే బోధనా లక్ష్యాలు ఉంటాయి, విద్యా లక్ష్యాలు ఉంటాయి, ప్రవర్తనా లక్ష్యాలు ఉంటాయి. బోధనా లక్ష్యాలు ఇంతకుముందు మనం చదివినవే, గతం నుంచి ఉండేవే బోధనా లక్ష్యాలు. జ్ఞానము, అవగాహన, వినియోగము, నైపుణ్యము, వైఖరి, అభిరుచి, ప్రశంస. ఈ 7 బోధనా లక్ష్యాలు ఇవి ఇప్పటికీ ఉన్నాయి సార్. ఇవేమి నాశనం అయిపోలేదు, ఇవన్నీ పోలేదు. ఈ బోధనా లక్ష్యాలు ఇప్పటికీ కూడా ఇంప్లిమెంటేషన్లో ఉన్నాయి. ఎందులో ఉన్నాయంటే విద్యా ప్రమాణాల్లో అంతర్భాగంగా ఇవి అమలు చేయబడుతున్నాయి. మనకు సాంఘిక శాస్త్రంలో 6 విద్యా ప్రమాణాలు ఉన్నాయి. విషయ అవగాహన లేదా భావనలపై అవగాహన, ఇచ్చిన పాఠ్యాంశాన్ని చదివి అర్థం చేసుకుని వ్యాఖ్యానించడం, సమాచార నైపుణ్యము, సమకాలీన అంశాలపై ప్రతిస్పందన, పఠ నైపుణ్యాలు, ప్రశంస, సున్నితత్వం. ఈ 6 విద్యా ప్రమాణాలు కూడా ఇదే యూనిట్లో ఉన్నాయి. ఏ 7 బోధనా లక్ష్యాలు అయితే చెప్పామో ఆ 7 బోధనా లక్ష్యాలు ఈ 6 విద్యా ప్రమాణాల్లో అంతర్భాగంగా అమలవుతున్నాయి. కాబట్టి ఫస్ట్ మనం చదివేటప్పుడు 7 బోధనా లక్ష్యాలని అప్లికేటివ్ లెవెల్లో, జ్ఞానంలో ఉండే అప్లికేషన్స్, అవగాహనలో ఉండేవి, అభిరుచిలో ఉండేవి, వైఖరిలో ఉండేవి, నైపుణ్యంలో ఉండేవి, ప్రశంసలో ఉండేవి, అప్లికేటివ్ లెవెల్లో బోధనా లక్ష్యాలు చదివితే విద్యా ప్రమాణాల దగ్గర పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే జ్ఞానం కానీ అవగాహన కానీ ఈ 2 లక్ష్యాలు టోటల్గా విషయావగాహనలో కలిసిపోతాయి. వినియోగానికి సంబంధించి సమస్య పరిష్కార ప్రశ్నలన్నీ ఆ విషయావగాహనలో కలిసిపోతాయి. ఇక అలాగే సమాచార నైపుణ్యాలు, పఠ నైపుణ్యాలు, సమాచారాన్ని సేకరించడం సమాచార నైపుణ్యాల్లో కలిసిపోతాయి. పటాలు గీయడము, పటంలో ప్రదేశాలను గుర్తించడము, పటాన్ని చదవడము అనేవి పఠ నైపుణ్యాల్లోనికి వెళ్ళిపోతాయి. ఇకపోతే అక్కడ ప్రశంసా సున్నితత్వంలో ప్రశంస అనేది యాడ్ అయిపోతుంది. కాబట్టి బోధనా లక్ష్యాలు 7 ఏవైతే ఉన్నాయో అప్లికేటివ్ జోన్లో చాలా బాగా చదువుకుంటే విద్యా ప్రమాణాలు ఈజీ అయిపోతుంది. సో ఫస్ట్ బోధనా లక్ష్యాలు చదవండి, తర్వాత విద్యా ప్రమాణాలు రండి. ఇప్పుడు నేను చెప్పే 6 విద్యా ప్రమాణాలని కూడా అప్లికేటివ్ జోన్లో మనం చదువుకుంటే ఖచ్చితంగా గ్యారంటీగా బోధనా లక్ష్యాల మీద ప్రశ్న వస్తుంది, విద్యా ప్రమాణాల మీద 2-3 ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రస్తుత మన విద్యా విధానంలో సోషల్ స్టడీస్లో పాఠం చెప్పాలి అన్నా, కృత్యాలు చేయించాలి అన్నా, మూల్యాంకనం జరగాలి అన్నా, ఉపాధ్యాయుడు పాఠ్య ప్రణాళిక రాయాలి అన్నా ఆరు విద్యా ప్రమాణాల పైన మాత్రమే ఆధారపడి ఉన్నది. కాబట్టి ఈ 6 విద్యా ప్రమాణాలని మనం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటూ చదవాలి. అక్కడ ఉపాధ్యాయుడు చేయాల్సిన యాక్టివిటీస్ ఏంటి, స్టూడెంట్స్తో ఏం చేయించాలి అనేది జాగ్రత్తగా చదవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ బోధనా లక్ష్యాలు, విద్యా ప్రమాణాలు అయిపోయిన తర్వాత ఆశయాలు లేదా ఉద్దేశ్యాలు. ఆశయాలు లేదా ఉద్దేశ్యాలు చాలా బాగా చదవాలి. విద్యా విధానాన్ని నడిపించేవే ఆశయాలు లేదా ఉద్దేశ్యాలు. విద్యా పాలకులు ఏం సాధించాలి అని చెప్పేవే ఆశయాలు లేదా ఉద్దేశ్యాలు. ఓకేనండి. మన సోషల్ మెథడాలజీలో ఆశయాలు, ఉద్దేశ్యాలు పర్యాయ పదాలుగా వాడతారు. ఇవి సాధారణమైన ప్రకటనలు, విస్తృతమైన పరిధిలో ఉంటాయి. వీటిని సాధించవచ్చు, సాధించలేకపోవచ్చు. ప్రజాస్వామ్య సమాజంలో విద్యార్థిని ఉత్తమ పౌరుడిగా తీర్చిదిద్దడం ఇది ఒక స్టేట్మెంట్, ఒక సాధారణమైన ప్రకటన, సాధించవచ్చు, సాధించలేకపోవచ్చు. కాబట్టి మన టెక్స్ట్ బుక్లో ఆశయాలు, సాంఘిక శాస్త్ర ఆశయాలకు సంబంధించి దాదాపు ఒక 14 ఆశయాలను ఇవ్వటం జరిగింది. వాటిని మనము ప్రతిదాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఒక స్టేట్మెంట్ని తీస్తాడు, విద్యార్థిలో సామాజిక సమర్థతను పెంపొందించడం అనేది ఆప్షన్ నెంబర్ 1 ఆశయం, ఆప్షన్ నెంబర్ 2 గమ్యం, ఆప్షన్ నెంబర్ 3 లక్ష్యం, ఆప్షన్ నెంబర్ 4 స్పష్టీకరణ అంటాడు. జనరల్ స్టేట్మెంట్స్ లాగే ఉంటాయి, వెరీ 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 ఇంపార్టెంట్. ఓకేనా? సో ఆశయాల్ని ఆ వేలో చదవాలి. తర్వాత గమ్యాలు, చిన్నది ఒక స్మాల్ స్టేట్మెంట్ ఉంటుంది అనమాట. ఆశయాలను సాధించడానికి గమ్యాలు మార్గాలుగా ఉపయోగపడతాయి. ఆశయాలు అనేవి సాధారణ ప్రకటనలు అయితే గమ్యాలు అనేవి స్పష్టమైన ప్రకటనలు. జస్ట్ అంతే, అంతవరకే మీరు చదవండి. ఇక లక్ష్యాలు, ఆల్రెడీ బోధనా లక్ష్యాల దగ్గర లక్ష్యాలు, స్పష్టీకరణలు, ఇంట్రడక్షన్ అంతా చదివేస్తాం. లక్ష్యం అంటే ఏమిటి, లక్ష్యానికి ఉండే క్వాలిటీస్, స్పష్టీకరణం అంటే ఏమిటి, స్పష్టీకరణకు ఉండే క్వాలిటీస్, అట్లా ఈ థర్డ్ యూనిట్ని ప్లాన్ చేసుకోవాలి. తర్వాత ఇక విద్యా లక్ష్యాలు 1948లో బోస్టన్ సిటీలో అమెరికాలో బెంజమిన్ శామ్యూల్ బ్లూమ్స్, అతని యొక్క అనుచరులు, శిష్యులు వాళ్ళంతా కూర్చొని లక్ష్యాల మీద ఒక స్పష్టత తీసుకురావటం జరిగింది. Bloom's taxonomy of educational objectives అనే పేరుతో జ్ఞానాత్మక రంగం, భావావేశ రంగం, మానసిక చలనాత్మక రంగంగా వర్గీకరణ చేశారు. జ్ఞానాత్మక రంగంలో జ్ఞానము, అవగాహన, వినియోగము, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం అనే ఉప అంశాలు ఉంటాయి.
భావావేశ రంగంలో గ్రహించడము, ప్రతిస్పందించడము, విలువలు కట్టడము, వ్యవస్థాపన చేయటము, శీలస్థాపన చేయటము అనే ఉపాంశాలు ఉంటాయి. మానసిక చలనాత్మక రంగంలో అనుకరణము, హస్తలాగమనము, సునిశితత్వము, సమన్వయము, సహజీకరణం, వీటి గురించి జస్ట్ పై పైనే మనకి ఇవ్వటం జరిగింది. అవి పై పైనే చదవండి, ఓకేనా? ఇప్పుడు ఎందుకంటే వాటి ప్రస్తావన కొంచెం వాటిలో పొరపాట్లని ఐడెంటిఫై చేయటం జరిగింది. ఆ మూడు రంగాల్ని అలా చదువుతూ వాళ్ళ గురువు గారు ప్రవేశపెట్టిన ఈ బ్లూమ్స్ టాక్సానమీని కొంచెం విమర్శిస్తూ వీటిలో మార్పులు సవరణలు అవసరమని అండర్సన్ మరియు క్రాత్హల్ వర్గీకరణ వెరీ ఇంపార్టెంట్. అది అండర్సన్ క్రాత్హల్ అనేవారు బ్లూమ్స్ యొక్క జ్ఞానాత్మక రంగంలో మార్పులు చేయటం జరిగింది. అందువలనే వాళ్ళు a revision of Bloom's taxonomy అనే పేరుతో 2001 సంవత్సరంలో జ్ఞాన ప్రక్రియ, జ్ఞాన ప్రక్రియ పరిమాణం అనే రెండు దశలను తీసుకొచ్చారు. సో అంటే జ్ఞానాత్మక రంగంలో జ్ఞాన ప్రక్రియను ఉంచుతూ జ్ఞాన ప్రక్రియ పరిమాణము అనే కొత్త దాన్ని తీసుకొచ్చారు వీళ్ళు. ఎవరు? అండర్సన్ క్రాత్హల్. దాని మీద మనం ఫోకస్ చేయాలి, దాని కొనసాగింపు. అక్కడ వాళ్ళు ఏం చేశారు అంటే గుర్తుకు తెచ్చుకోవడము, అవగాహన, వినియోగము లేదా అన్వయము, విశ్లేషణ, మూల్యాంకనము, సృజించడము లేదా సృష్టించడము అనే 6 ఉపలక్ష్యాలని జ్ఞానాత్మక ప్రక్రియ పరిమాణంలో వాళ్ళు తీసుకురావటం జరిగింది అండర్సన్ క్రాత్హల్. వాటిని ఈ టెక్స్ట్ బుక్లోను, అదేవిధంగా ఇప్పుడుండే ఈ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో తీసుకొచ్చిన 2 టెక్స్ట్ బుక్లోను వాటి గురించి ఇవ్వటం జరిగింది. వాటిని చాలా జాగ్రత్తగా ఆ పట్టికలో ఉండే అంశాలని లైన్ టు లైను మీరు ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ టాపిక్లో ప్రాథమికోన్నత స్థాయిలోను, మాధ్యమిక స్థాయిలోను, మాధ్యమికోన్నత స్థాయిలోను సాంఘిక శాస్త్ర ఆశయాల గురించి ఇవ్వటం జరిగింది. అది బాగా చదువుకోవాలి. ఆశయాలు ఒక మాధ్యమికోన్నత స్థాయిలో ఒక ఆశయాన్ని లైన్ తీసి అడిగి ఇది ప్రాథమిక స్థాయా, మాధ్యమిక స్థాయా, మాధ్యమికోన్నత స్థాయా, ప్రాథమికోన్నత స్థాయా అనే ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంటుంది. సో వాటిని కూడా ప్రీ ప్లానెడ్గా చదువుకోవాలి. నెక్స్ట్ ఇదే టాపిక్లో సెకండ్ యూనిట్లోనే విలువలు, వెరీ వెరీ ఇంపార్టెంట్. వాల్యూ అంటే ఏమిటి, అక్కడ కొన్ని నిర్వచనాలు ఇవ్వటం జరిగింది. విలువలకు సంబంధించి నిర్వచనాలు చదవాలి. విలువలకు సంబంధించి లక్షణాలు ఇచ్చారు. అంతర్లీనంగా ఉంటాయి, అమూర్తంగా ఉంటాయి, ఆపాదించబడతాయి, సంయత కలిగి ఉంటాయి. సో ఆ లక్షణాలు చదవాలి. అలాగే 14 రకాల విలువలు ఇచ్చాడు. 14 రకాల విలువలు కూడా మనకు మైండ్లో ఉండాలి. సైడ్ హెడ్డింగ్స్, ప్రతి సైడ్ హెడ్డింగ్లో ఉండే మ్యాటర్ని బాగా చదవాలి, ఎందుకంటే అందులోంచి కూడా క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. సో ఆ వేలో మనం ప్లాన్ చేసుకుంటే ఈ సెకండ్ యూనిట్ అనేది ఈజీగా మనం గట్టెక్కించవచ్చు అనమాట. ఈ సెకండ్ యూనిట్లో అంతే ఉంది. అలాగే విద్యా ప్రమాణాలు ఎలా మనం ముందు బోధనా లక్ష్యాల దగ్గర విద్యా ప్రమాణాలు చదువుకోవాలి.
సో ఇవి మనం బాగా ప్లాన్ చేసుకుంటే సెకండ్ యూనిట్లో మంచి మార్కులు మనం తెచ్చుకోవచ్చు. ఓకేనా మిత్రులారా? అయితే నాదొక్క విన్నపం, మన యాప్లో Sadhana digi class అనే యాప్లో ఈ టెక్స్ట్ బుక్కు సంబంధించి ఎంటైర్ యూనిట్స్ని చక్కగా ఎగ్జాంపుల్స్తో సహా మనం వివరించడం జరిగింది. ఒకవేళ ఎవరికైనా మెథడాలజీ ఇంట్రెస్ట్ ఉంటే అందులో మీరు కోర్స్ పర్చేజ్ చేసుకోవచ్చు. ఓకేనా? అదేవిధంగా ప్రతిసారి మనం ఒక యూనిట్తో మీ ముందుకు వస్తాను. ఓకేనా మిత్రులారా? ఇక మరి టెట్కి సంబంధించి ఎవరైతే 130, 135 లోపు ఉన్నారు, 130 లోపు ఉన్నారు, వాళ్ళు ఖచ్చితంగా టెట్ మీద ఫోకస్ పెట్టండి. మనకి దాదాపు ఈరోజు జూలై 20. సో జూలై 20 అంటే మరొక 10 రోజులైతే ఈ నెల అయిపోతుంది. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ 3వ తేదీ నుంచి టెట్ స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి ఎవరైతే 130 లోపు స్కోర్ ఉందో వాళ్ళు టెట్ పైన కొంచెం ఫోకస్ చేయండి. పెద్ద కష్టపడకండి. నేను పెట్టే డైలీ టెస్ట్లు ఏవైతే ఉన్నాయో వాటిని రెగ్యులర్గా అటెంప్ట్ చేయండి. నేను ఆల్రెడీగా ఒక ప్లాన్ మీద ఉన్నాను. మరొక 1 మంత్లో మన టెస్ట్ ప్రోగ్రామ్ కంప్లీట్ అవుతుంది. మన టెస్టులన్నీ కూడా మన యాప్లో ఉన్నాయి. చక్కగా బాగా చదివి రాయండి. నా విజ్ఞప్తి ఏంటి అంటే, మామూలుగా చదివి రాద్దామంటే మీరు డిసప్పాయింట్ అవుతారు. ఖచ్చితంగా బాగా లైన్ టు లైన్ జాగ్రత్తగా చదివి టెస్ట్ రాస్తే ఖచ్చితంగా మీరు ఒకవైపు ఎవరైతే 130 అబవ్ ఉంటారో వాళ్ళకి ఒకవైపు డిఎస్సి ప్రిపరేషన్ అయిపోద్ది. మామూలుగా రెగ్యులర్గా నేను పెట్టి టెస్టులు రాస్తే టెట్లో కూడా మీరు 130 ఉంటే 140 వస్తాయి, 120 ఉంటే 130 వరకు రీచ్ అవుతారు. నా టెస్టులు ఫాలో చేయండి. ఇక టెస్టులు రాస్తున్న చాలామంది అభ్యర్థులు చాలా ప్రశ్నలు అడుగుతున్నారు, దానికి నేను సమాధానం చెప్పాలి. చాలామంది కొంటున్నారు, దాదాపు చాలా ఎక్కువ మంది పర్చేజ్ చేశారు. తర్వాత చదువుతాంలే, తర్వాత రాస్తాంలే, ఏమో ఈ టెస్ట్ అప్పుడు కొనుక్కుంటే ఈ రేటు ఉండదేమో కొనేసుకొని రాయట్లేదు. అట్లా అయితే నా టెస్ట్ దయచేసి రాయొద్దు. మిత్రులందరికీ నా విజ్ఞప్తి, సిన్సియర్గా సీరియస్గా ఎప్పుడు చెప్పింది అప్పుడు రాస్తేనే మీకు అది ఉపయోగం. మీరు వాయిదా అనే ఆలోచన పెట్టారా, ఇంకా వాయిదా వేసుకునే మనస్తత్వం ఉంటే దయచేసి నా టెస్టులు తీసుకోవద్దు. రెగ్యులర్గా నేను రోజుకి 2 లేదా 3 పాఠాలు ఇస్తున్నాను. ఆ 2 లేదా 3 పాఠాల్లో ఒక 60 బిట్లు ఇస్తున్నాను. అంటే ప్రతి పాఠం మీద ఒక 20 బిట్లు కవర్ అవుతున్నాయి. 60 బిట్లు ఇస్తున్నాను. అందులో ఈజీవి ఓ 15-20 ఉంటాయి, మరి కొంచెం క్లిష్టమైనవి మరొక 20 ఉంటాయి, దాదాపు అప్లికేటివ్ జోన్లో మరొక 20 ఉంటాయి. వాటిని ఫేస్ చేయండి. అంతేగాని దయచేసి టెస్ట్ కొనేసి తర్వాత రాద్దాము అని వాయిదాలు వేయకండి. సో మీకోసం నేను వర్క్ చేస్తున్నాను, దానిని వినియోగించుకోండి, మీ స్కోర్ని మరింతగా పదును పెట్టండి. ఓకేనా మిత్రులారా? మరలా ఇంకొక వీడియో ద్వారా మీ ముందుకు రావటం జరుగుతుంది. Thank you, thank you all. I wish you all the very best. Thank you.